Hi hello thinkers thought YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు dsc ఎగ్జామ్ రాసినటువంటి అభ్యర్థులందరూ మార్నింగ్ అండ్ ఈవినింగ్ సెషన్లో క్వశ్చన్ పేపర్ ఏ విధంగా వచ్చింది అనే దాని మీద తెలుసుకున్నప్పుడు, ముఖ్యంగా ఆఫ్టర్నూన్ సెషన్లో నాకు తెలిసిన మన్ చాలామంది రాయడం జరిగింది. క్వశ్చన్స్ మ్యాథమెటిక్స్ అయితే ఎక్కువ డెప్త్గా క్వశ్చన్స్ అడిగి ఆన్సర్స్ కూడా అదే ఇవ్వడం జరిగింది. రెండోది ఏంటంటే, ఈసారి మధ్యాహ్నం జరిగినటువంటి ఎగ్జామ్లో గ్రూప్ టూ తరహా ప్రశ్నలు రావడం జరిగింది. అంటే ఆప్షన్స్ ఇచ్చి మళ్ళీ ఆప్షన్స్కి ఆప్షన్, ఆప్షన్స్కి ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకి ప్రాముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, మనము dsc ఎగ్జామ్ రాసిన తర్వాత క్వశ్చన్ పేపరు ఏ విధంగా ఉన్నా అందరికీ సేమ్ ఉంటుంది. ఒక ఒక సెషన్లో ఈజీగా ఉంది, ఇంకో సెషన్లో హార్డ్గా ఉందనడానికంటే ఏం లేదు. dsc అంటేనే డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ, అంటే ఏ డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి వాళ్ళు ఆ డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి క్వశ్చన్ పేపర్ రాస్తారు. ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఆ డిస్ట్రిక్ట్లో ఉన్న వారికి అదే క్వశ్చన్ పేపర్ వస్తుంది. సో కాబట్టి ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు. రెండోది ఏంటి అని అంటే, కట్ ఆఫ్ మార్క్స్ ఇప్పుడు హార్డ్గా ఉందంటే ఆటోమేటిక్ ఏమవుతుంది, కట్ ఆఫ్ మార్క్స్ తగ్గుతాయి. కట్ ఆఫ్ మార్క్స్ తగ్గడాన్ని బట్టి అందరికీ తగ్గుతాయి. సో దాని గురించి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఏం లేదు. క్వశ్చన్ పేపర్ ఈ రోజుతోని ఎస్జిటి వాళ్ళకైతే కంప్లీట్ కావడం జరిగింది. సోషల్లో కనుక చూస్తే మనము అంతకుముందు గతంలో చేసినటువంటి జీకే, తర్వాత పటాల అధ్యయనము, సోషల్ స్టడీస్ ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా మీరు సోషల్ స్టడీస్ ప్రిపేర్ అవుతున్నప్పుడు పక్కన ఒక మ్యాప్ పెట్టుకొని రాయండి, చదవడం ప్రాక్టీస్ చేయండి అని చెప్పడం జరిగింది. మార్నింగ్ సెషన్లో పటాలకు సంబంధించిన మూడు క్వశ్చన్స్ ఇచ్చారు. తర్వాత ఇప్పుడు కూడా అంటే ఖండాల నుంచి ఎక్కువ ప్రశ్నలు రావడం జరిగింది. సో అదేవిధంగా లాస్ట్ మూమెంట్లో జీకేలో ఎలా ప్రిపేర్ కావాలి, వెరీ ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటి అనేటువంటి వాడిని దృష్టిలో పెట్టుకొని కూడా ఒక వీడియో చేయడం జరిగింది. అందులో దాదాపు ఒక ఆరు నుంచి ఏడు టాపిక్స్ నేను ఇవైతే కంపల్సరీగా ప్రిపేర్ కాండి అని చెప్పేసి చెప్పాను. దాంట్లో నుంచి కూడా క్వశ్చన్ రావడమే జరిగింది. అందులో చెప్పిన క్వశ్చన్స్ అంటే ఆ టాపిక్స్ అయితే అంటే ఎక్కువ జీకే అనేది ఒక సముద్రంలాగా ఉంటుంది కదా అన్నప్పుడు సెలెక్టెడ్గా నేను కొన్ని టాపిక్స్ అయితే చెప్పడం జరిగింది. అందులో నుంచి కూడా కొంత కొన్ని ప్రశ్నలు అయితే రావడం జరిగింది. నేను ఇంకొకటి ఏం చెప్తున్నాను అంటే, ఈ ఇది బేస్ మాత్రమే మీకు dsc రాసినటువంటి వాళ్ళు కానీ, తర్వాత రేపు స్కూల్ అసిస్టెంట్ రాయబోతున్నటువంటి వాళ్ళు కానీ, అంటే ఏజ్ అయిపోయిన వాళ్ళు కాకుండా twenty to twenty five years below ఉన్న వాళ్ళు తప్పకుండా ఇప్పటి నుండి కూడా రోజుకు ఒక టూ అవర్స్ వన్ అవర్ మీరు కంపల్సరీ చదివితే బాగుంటుంది. రేపు రాబోయే రోజుల్లో ఈ ఈ గవర్నమెంట్లో కంపల్సరీగా ఈసారి అంటే గ్రూప్ టూ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక గ్రూప్ టూ అయితే వస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చాలా జాబ్స్ అయితే పడతాయి. సరే, ఇప్పుడు పడకపోయినా ఇంకో రెండు మూడు సంవత్సరాల్లో ఉన్నటువంటి రోజులు కూడా పడే అవకాశం ఉంది. కాబట్టి మీరు మీ సమయాన్ని ఇలాగనే కొనసాగించండి. అంటే మినిమం డైలీ ఒక వన్ ఆర్ టూ అవర్స్ చదివితే బాగుంటుంది. గ్రూప్ టూకు సంబంధించినటువంటి ఏ ఏ బుక్స్ కావాలో నేను త్వరలో ఒక వీడియో చేస్తాను. సో ముఖ్యంగా జనరల్ స్టడీస్ అనేది చాలా అవసరం కాబట్టి డైలీ జనరల్ స్టడీస్ చదవడానికి ప్రయత్నం చేయండి. న్యూస్ పేపర్ చదివే అలవాటు ఉంటే న్యూస్ పేపర్ చదవండి. కొద్ది రోజులు ఒక అంటే ఈ ఏజ్ వాళ్ళు, ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఇన్స్టాగ్రామ్స్, యూట్యూబ్, ఫేస్బుక్ సంబంధించిన దాంతో మీ సమయాన్ని కిల్ చేసుకోకుండా ప్రశాంతంగా ఉండండి. ముఖ్యంగా ఫ్యామిలీ మెంబర్స్ కూడా నేను చెప్పేది ఏంటి అని అంటే, వాళ్ళు ఇన్ని రోజులు చదివారు, ఎగ్జామ్ రాసి వచ్చారు, వాళ్ళు మీరు ఏం డిసప్పాయింట్ అయినట్టుగా మాట్లాడకుండా ఉంటే బాగుంటుంది. మీరు కూడా ఏం ఇబ్బంది పడకండి. లైఫ్ ఇక్కడితోనే ఆగిపోయింది అన్నట్టు dsc ఒక పెద్ద ఇంకా అది అది సాధించకపోతే నాకు విలువే లేదన్నట్టు కాదు. మన మనము ఇంకా మెచ్యూర్గా ప్రాక్టీస్ చేయడానికి, ఇంకా ఎక్కువగా మనము కష్టపడడానికి ఇది ఒక బేస్ మెట్టు మాత్రమే. ఏం డిసప్పాయింట్ కాకండి. అండ్ ముఖ్యంగా డిగ్రీ అండ్ పీజీ చదువుతున్నటువంటి వాళ్ళు మీరు మీ సమయాన్ని వృధా చేసుకోకుండా మీ అకాడమిక్ టెక్స్ట్ బుక్స్ని ఎగ్జామ్స్ పర్పస్ కోసమే కాకుండా జనరల్ నాలెడ్జ్ కోసం కూడా ప్రాక్టీస్ చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. రాబోయే రోజుల్లో మీరందరూ ఇంకా ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.